ఎల్ఐసీ అమృతబాల్ పాలసీతో చిన్నారుల భవిష్యత్తుకు భరోసా. ఎల్ఐసీ బాలల కోసం అమృత బాల్ను పేరిట సరికొత్త పాలసీని లాంచ్ చేసింది ఎల్ఐసి. చిన్నారుల ఉన్నత విద్య కోసం నిధిని సమకూర్చుకోవాలి ఆశించే తల్లిదండ్రులకు ఇది బాగా ఉపయోగపడుతుంది. మరెందుకు ఆలస్యం, ఈ పాలసీ పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రభుత్వ రంగ బీమా సంస్థ life insurance corporation of India LIC చిన్నారుల కోసం సరికొత్త పాలసీని ప్రవేశపెట్టింది. పిల్లల ఉన్నత చదువుల కోసం దీర్ఘకాలం పాటు పొదుపు చేయాలని అనుకునే తల్లిదండ్రుల కోసం అమృత బాల్ ప్లాన్ 874 పాలసీని తీసుకువచ్చింది. ఇది ఒక non linked, non participating individual savings life insurance plan. నేటి నుంచి ఫిబ్రవరి 17 ఈ పాలసీని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎల్ఐసి పిల్లల ఉన్నత చదువులకు దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రుల కోసం ఈ సరికొత్త పాలసీని తీసుకువచ్చింది. ఇందులో అతి తక్కువ ప్రీమియం చెల్లింపు కాల వ్యవధి ఉంటుంది. అంతేకాదు ప్రీమియం మొత్తాన్ని ఒకేసారి చెల్లించే ఆప్షన్ కూడా ఉంది. పైగా ప్రతి 1000 రూపాయలకు 80 రూపాయల వరకు గ్యారంటీడ్ అడిషన్స్ లభిస్తాయి. ప్రీమియం టైం పీరియడ్లో బీమా హామీ కూడా ఉంటుంది. ఈ పాలసీకి రైడర్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ను తీసుకుంటే పిల్లలకు 18, 25 ఏళ్ళ వచ్చేసరికి పాలసీ మెచ్యూర్ అవుతుంది. వారి ఉన్నత చదువులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎవరు చేరవచ్చు ఈ ప్లాన్లో? చిన్నారుల కోసం ఉద్దేశించిన ఈ అమృత్ బాల్ పాలసీని తీసుకోవడానికి చిన్నారి వయసు కనీసం 30 రోజులు ఉంటే సరిపోతుంది. ఈ పాలసీ తీసుకోవడానికి గరిష్ట వయో పరిమితి 13 ఏళ్లు. పాలసీ మెచ్యూరిటీ కనిష్టంగా 18 ఏళ్లు, గరిష్టంగా 25 ఏళ్ల వరకు ఉంటుంది. ఈ చిల్డ్రన్ పాలసీకి అతి తక్కువ ప్రీమియం చెల్లింపు కాల వ్యవధి ఉంటుంది. ప్రధానంగా 5 ఏళ్లు, 6 ఏళ్లు, 7 ఏళ్లు కాల వ్యవధిలో ప్రీమియం చెల్లించుకోవచ్చు, ఎంచుకోవచ్చు. ఎల్ఐసి చిల్డ్రన్ పాలసీలో సింగిల్ ప్రీమియం చెల్లించే ఆప్షన్ కూడా ఉంది. ఒకవేళ ఈ ఆప్షన్ ఎంచుకుంటే కనీస పాలసీ టర్మ్ 5 ఏళ్లు ఉంటుంది. గరిష్టంగా 25 ఏళ్లు పాలసీ టర్మ్ కూడా ఎంచుకోవచ్చు. ఈ అమృత బాల్ పాలసీలో కనీస సమ్ అష్యూర్డ్ 2 లక్షలుగా నిర్ణయించారు. గరిష్ట మొత్తంపై ఎలాంటి పరిమితి లేదు. విద్యా అవసరాలను దృష్టిలో ఉంచుకుని మీ ప్రీమియం చెల్లింపు సామర్థ్యం ఆధారంగా మీకు నచ్చిన మొత్తాన్ని ఎంచుకోవచ్చు. ఎంచుకున్న బీమా హామీ మొత్తానికి ప్రతి 1000 రూపాయలకు పాలసీ చెల్లుబాటులో ఉన్నంతకాలం ఏటా 80 రూపాయల చొప్పున యాడ్ అవుతూ ఉంటుంది. పాలసీ చెల్లించే సమయంలో పాలసీదారుడికి దురదృష్టవశాత్తు జరగరానిది ఏమైనా జరిగితే డెత్ బెనిఫిట్స్ ను నామినీకి అందజేస్తారు. అలాగే గ్యారంటీడ్ అడిషన్స్ కింద అప్పటి వరకు జమ అయిన మొత్తాన్ని చెల్లిస్తారు. ఈ అమృత బాల్ పాలసీకి రైడర్లు కూడా జత చేసుకోవచ్చు. ప్రీమియం బెనిఫిట్ రైడర్ను ఎంచుకుంటే ఒకవేళ ప్రపోజర్కు జరగరానిది ఏమైనా జరిగితే మిగిలిన కాల వ్యవధిలో చెల్లించాల్సిన ప్రీమియం మొత్తాన్ని ఎల్ఐసి సంస్థయే చెల్లిస్తుంది.
8 ఏళ్లలోపు చిన్నారుల పేరు మీద ఈ పాలసీ తీసుకుంటే 2 ఏళ్ల పాలసీ గడువు తర్వాత లేదా చిన్నారికి 8 ఏళ్లు వచ్చాక ఏది ముందు అయితే అది బీమా హామీ ప్రారంభం అవుతుంది. 8 ఏళ్లు పైబడిన బాలల పేరు మీద ఈ పాలసీ తీసుకుంటే పాలసీ జారీ చేసిన నాటి నుంచి రిస్క్ కవరేజీ ఉంటుంది. లోన్ ఫెసిలిటీ ఉంది. ఈ ఎల్ఐసి అమృతబాల్ పాలసీ కింద లోన్ పొందే అవకాశం కూడా ఉంది. ఈ ప్లాను ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాల్లో కొనుగోలు చేయవచ్చు. నెలవారీ, 3 నెలలకు ఒకసారి, అర్ధ సంవత్సరానికి, ఏడాదికి ఒకసారి చొప్పున ప్రీమియం చెల్లించవచ్చు. ఉదాహరణకు 5 ఏళ్ల చిన్నారి పేరు మీద 5 లక్షల సమ్ అష్యూర్డ్ తో పాలసీ తీసుకున్నారని అనుకుందాం. ప్రీమియం టర్మ్ 7 ఏళ్లు, పాలసీ టర్మ్ 20 ఏళ్లు ఎంచుకున్నారని అనుకుందాం. అప్పుడు మీరు ఏటా 73,625 చొప్పున 7 ఏళ్ల పాటు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఆపై 20 ఏళ్ల పాటు అంటే చిన్నారికి 25 ఏళ్లు వచ్చే వరకు పాలసీ కొనసాగుతుంది. అప్పటికి చెల్లించిన మొత్తం 5.15 లక్షలు కాగా గ్యారంటీడ్ అడిషన్స్ కింద 8 లక్షలు వస్తాయి. అంటే మొత్తంగా మీ చేతికి 13 లక్షలు అందుతుంది. ఇది ఈ పాలసీకి సంబంధించిన వివరాలు. మరి ఈ పాలసీ మీకు నచ్చితే దగ్గరలో ఉన్న ఏజెంట్ని కానీ లేదా బ్రాంచ్ని కానీ సంప్రదించండి. మరిన్ని వివరాలు తెలుసుకున్న తర్వాతే ఈ పాలసీని తీసుకోండి. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మరి ఇంకెవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.